కాంగ్రెస్ కమాండ్ తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థులను అయితే ఖరారు చేసింది ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి దయాకర్ ని శంకర్ నాయక్ విజయశాంతి పేర్లను ప్రకటించింది అయితే మిత్రపక్షమైన కి ఒక సీట్ ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఒక ఎస్టీ ఒక ఎస్సీ ఒక మహిళకు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ ఊహించిన విధంగా తెరపైకి విజయశాంతి పేరుని తీసుకొచ్చింది అధిష్టానం అసలు ఎవరు ఊహించలేదు కూడా విజయశాంతి పార్టీలో జాయిన్ అయ్యారు అప్పుడు అప్పుడు పేరు వినిపించింది తప్ప మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ గా పేరు అయితే మనం వింటున్నాం అసలు హైకమాండ్ స్కెచ్ ఏంటి ఎంఎస్ఏ అభ్యర్థుల ఎంపికలు అధిష్టాన నిర్ణయాలను ఎలా చూడాలి రేవంత్ రెడ్డి సూచించిన పేర్లను పార్టీ పరిగణలోనికి తీసుకున్నారా లేదా అనే దాని గురించి మాట్లాడదాం మనతో డోనికల్ ఎమ్మెల్యే తెలంగాణ ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు స్టూడియోలో ఉన్నారు అంతకుముందు ఒక విషయం అయితే మాట్లాడుకోవాలి రామచంద్ర నాయక్ గారు ఇటీవల ప్రభుత్వానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డికి అంటే కి కూడా ఒక అభ్యర్థన చేయడం జరిగింది తెలంగాణ విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తున్నటువంటి సర్కార్ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కు జియో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ ద్వారా పదకొండు వేల కోట్లు విడుదల చేయాలని చెప్పి చెప్పారు దానికి కూడా ముందుకు వెళ్ళారు దీనికి సంబంధించి కూడా రియాక్షన్ తెలుసుకుందాం నమస్తే నమస్కారం అండి ఎలా హాట్ హాట్ గా నడుస్తుంది ఏంటంటే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు అనేది ఎవరు ఊహించిన పేర్లు తెర మీదకి వస్తున్నాయి ప్రధానంగా మాడుకుంటే విజయశాంతి ఎప్పుడో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చూసాం చాలా మంది పేరు తెర మీదకి వచ్చే దాంట్లో మనకి కనిపిస్తున్న అర్థంకి దయాకర్ ఎందుకంటే ఎమ్మెల్యే స్థానాల పార్టీ నచ్చ చెప్పింది పార్టీలో ఉన్నారు పార్టీ గురించి కష్టపడ్డారు ఓకే దయాకర్ ఇచ్చారు కాకపోతే విజయశాంతి ఊహాగానాల్లో కానీ ఎక్కడ ఎవరు అనుకోకుండా ఉన్న పేరు ఉన్నట్టుండి అధిష్టానం చెప్పడం ఎట్లా చూడాలంటారు తెలంగాణ ప్రజలకు అదేవిధంగా టీమిండియా మన ప్లేయర్స్ అందరికీ అభినందనలు తెలియజేస్తూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత ఒక ప్రజాస్వామిక పాలనను మరి ప్రజలకు అందించే దాంట్లో వారు చాలా అంటే నిష్పక్షపాతంగా నిస్వార్థంగా ముందుకు సాగుతూ ఉన్నారు మీరు ఇప్పటిలాగా ఇచ్చిన పదవుల పరిస్థితి చూస్తే బల్మూరు వెంకట గారికి మరి హుజురాబాద్ ఎన్నికల్లో బై ఎలక్షన్లో అవకాశం ఇవ్వడం ప్రభుత్వం ఏర్పడ్డ మరి మొదటి సంవత్సరంలోనే వారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి అధిష్టానాన్ని మెప్పించి ఇప్పించడం అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారికి రాజ్యసభ చిన్న వయసులో వరించడం అదేవిధంగా ముప్పై కార్పొరేషన్లు ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో అధ్యక్షులుగా పనిచేసిన వారు వివిధ విభాగాలకు అధి విభాగాలకు పార్టీలో అధ్యక్షత చేసిన అంటే ప్రెసిడెంట్గా చేసిన వారికే ఎమ్మెల్సీలు అంటే కార్పొరేషన్ వరించడం అదేవిధంగా విప్పులుగా మరి నలుగురు విప్పులుగా ఉంటే ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి ఒకరు ఎస్టీఎస్సీ అంటే సోషల్ ఇంజనీరింగ్లో అదేవిధంగా కష్టపడ్డ వారిలో ప్రాధాన్యత ఇస్తూ వారికి గుర్తింపునిస్తూ రేవంత్ రెడ్డి గారు తనదైన ఒక మార్క్ని మరి ప్రజలకు సంవత్సర కాలంలో చూపిస్తా ఉన్నారు అదేవిధంగా ఇచ్చిన ప్రతి మాటకు మరి కట్టుబడిగా మడమతిప్పని నాయకుడిగా మరి ప్రజల్లో సంక్షేమ పథకాలని తీసుకెళ్తే ఒక్కొక్కటిగా అంటే ఆర్థిక వ్యవస్థ ఇబ్బందికరంగా ఉన్నా కానీ ఈ పథకాలను ఎంతో ధైర్యం ఉంటే తప్ప ప్రజలకు చేరవేసే దాంట్లో మరి ఎవరు ధైర్యం సాహసించరు మరి రేవంత్ రెడ్డి గారు సంక్షేమ పథకాలని ప్రజలకు ఇస్తూనే అభివృద్ధిని ఎక్కడ ఆపకుండా వివిధ శాఖల్లో ఆర్ అండ్బి కావచ్చు పంచాయతీరాజ్ కావచ్చు ఐటీడీఏ కావచ్చు కార్పొరేషన్స్ కావచ్చు ప్రతి దాంట్లో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో కొనసాగించిన పనులు కావచ్చు గతంలో కొనసాగించిన పథకాలు కావచ్చు ఏది ఆపకుండా మరి ముందుకు సాగుతా ఉన్నారు అందులో నిదర్శనంగానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్సీ అభ్యర్థులను మరి గుర్తించడం వారిని మరి వారి ప్రత్యేక ముద్ద విజయశాంతి గురించి మాట్లాడుతుంది కేటగిరికి సంబంధించి చాలా మంది నరేంద్ర రెడ్డి పేరు విన్నాం అదే విధంగా ఏదైతే సామర్ రామ్మోహన్ రెడ్డి పేరు కూడా విన్నాయి ఎందుకంటే యువతికి ప్రాధాన్యత అని చెప్పి రాహుల్ గాంధీ పదే పదే చెప్తూ ఉన్నారు సో ఆ కేటగిరీ వైస్ చూసుకున్నప్పటికీ కూడా సమ రామ్మోహన్ రెడ్డికి ఎదురు ఇచ్చే అవకాశం ఉందా అని చెప్పి అనుకున్నాం వీరిద్దరికీ ఛాన్సెస్ లేదు ఇంకా కొంతమంది పేర్లు విన్నాం ఏది కాకుండా అనూహ్యంగా విజయశాంతి పేరు తరలింపు కావాలి అన్ని సామాజిక వర్గాల వారిగా ముందు లిస్ట్ అవుట్ చేయడం జరిగింది అందులో వేం నరేంద్ర రెడ్డి గారు మరి పార్టీ బలోపేతం కోసం రేవంత్ రెడ్డి గారి సన్నిహితుడుగా అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరి ఒక ప్రముఖ నాయకుడుగా ఈరోజు ప్రభుత్వ నిర్వహణలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నందుకు వారిని జీవన్ రెడ్డి గారిని సామా యువకులకు అవకాశం ఇస్తే సామ రామోహన్ రెడ్డి గారిని అలా ఎస్టీలలో బెలై నాయక్ గారు రాముల నాయక్ గారు రవీంద్ర నాయక్ గారు విజయబాయి గారు రేఖా శ్యామ్ నాయక్ గారు మరి మన శంకర్ నాయక్ గారు దళితులలో మరి అటు మన సంపత్ కుమార్ గారు దొమ్మడి సాంబయ్య గారు ఇంకా కొంతమంది పేర్లు అద్దంకి దయ గారితో సహ వచ్చాయి బీసీలలో బీసీ సమాజ వర్గంలో కూడా బాగా కష్టపడ్డ వారిని డిస్టర్బ్ చేసారు సో అన్ని కోణాల్లో ఆలోచించిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కావచ్చు రెండు వేల ఇరవై మూడులో కావచ్చు ఒక క్యాంపెయినింగ్ స్టార్ గా విజయశాంతి ఒక అవకాశం ఇచ్చిన వారు కూడా గత తన రాజకీయ ప్రస్థానం చూస్తే తెలంగాణ సాధనలో వారి పాత్ర ఉంది తర్వాత తెలంగాణ బిడ్డగా పార్టీలు మారి వచ్చిన వారికి ప్రాధాన్యత కాకుండా పక్క పార్టీలు వచ్చిన వారికి అనూహ్యంగా గారు తెలంగాణ టిఆర్ఎస్ పార్టీలో వారిని ఎప్పుడైతే కేసీఆర్ రాజకీయంగా వారిని దెబ్బ కొట్టిరో అక్కడి నుంచి తను సైలెంట్గా ఉన్నది తర్వాత ఎక్కడ పెద్దగా యాక్టివ్గా ఏ పార్టీలో పెద్దగా తన యాక్టివిటీస్ చేయలేదు తదనంతరం ఎయిటీన్లో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి సారథ్యంలో వారు చేరడం జరిగింది తర్వాత ఎయిటీన్ నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగించింది ఒక బీసీ మహిళ అదేవిధంగా తెలంగాణ సాధనలో ఒక అంటే పోరాట అంటే పూర్తిగా నింపిన మహిళల్లో ఒక ఒక మెసేజ్ తీసుకెళ్ళగలిగిన విజయశాంతి గారికి మరి ఇవ్వడంలో తప్పకుండా అందులో మళ్ళీ ట్వంటీ త్రీ ఎన్నికల్లో పోటీ చేయకుండా వారికి మాట ఇచ్చారు దయాకర్ గారికి విజయశాంతి గారికి ఆ రోజు ఇవ్వడం జరిగింది అధిష్టానం రేవంత్ రెడ్డి గారు వారందరూ ఇచ్చిన మాట మేరకు కట్టుబడి ఉండడం ఇది కాంగ్రెస్ పార్టీ నిబద్ధతకు మా రేవంత్ రెడ్డి గారి మరి ఆలోచన విధానాలకు ఇది ఒక నిదర్శనం అని చెప్పి వెయిట్ చేసే వాళ్ళు కూడా ఆడి మాట ఇచ్చిన వాళ్ళే కదా ఓకే అర్థంగా దయాకర్ అంటే మనకి క్లియర్ తెలుసు పార్టీ నమ్ముకుని ఉన్నటువంటి వ్యక్తి పక్క పార్టీల వైపు చూడనటువంటి వ్యక్తి కానీ ఓకే విజయశాంతి విషయానికి వస్తే మీరు ఒక విషయాన్ని చెప్తున్నారు ఒక లేడీకి ఇచ్చాము ఇచ్చిన మాట మహిళ ఒక బీసీ మహిళ బీసీ రెండు సో ఈక్వేషన్స్ మళ్ళీ పార్టీకి తను చేసిన త్యాగాలు చెప్పినటువంటి పేర్లు అధిష్టానం చెప్పింది అనేది నిన్న మార్నింగ్ వరకు ఢిల్లీ వెళ్తున్నారు అభ్యర్థులు ఖరారు ఫోన్ కాల్ లోనే ఖరారు చేస్తారు రావద్దు అనేది సో ఫోన్ కాల్ లోనే చెప్పారు ఇక్కడ ఎవ్వరికీ అంటే చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా విజయశాంతి పేరు కావడం అనేది ఢిల్లీలోనే మంత్రాలు జరిగాయి అనేది ముఖ్యమంత్రి గారు శనివారం రోజు ఢిల్లీలో ఉన్నారు శుక్రవారం శనివారం మధ్యాహ్నం వరకు ఉన్నారు అప్పటికే అధిష్టానంతో పూర్తి చర్చలు జరిగింది అభ్యర్థులను కూడా ఖరారు కావడం జరిగింది అనౌన్స్మెంట్ దగ్గర సమయం తీసుకోవడం జరిగింది ఇక ప్రజల్లో మీడియా చర్చలు మీకు అందరికి తెలిసిందే అందరూ పోటీలో ఉన్న కష్టపడ్డవారే కాకపోతే ఎస్టిఎస్సీ బీసీ సామాజిక వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలి ఒక మహిళకి ఇవ్వాలనేది అధిష్టాన నిర్ణయం ఆ మహిళలో విజయబాయి విజయశాంతి గారు అదేవిధంగా రేఖా శ్యామ్ గారు ఈ ముగ్గురు ఉన్న దాంట్లో సామాజిక వర్గంగా విజయశాంతి గారికి వెళ్ళడం జరిగింది దీంట్లో చాలా ఒక మేధోమదనం జరిగింది చాలా అన్ని రంగాల్లో అన్ని అన్ని రకాల ఆలోచనల తర్వాత ఒక కంక్లూజన్ వచ్చింది ఏదేమైనా కానీ అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఇది తెలంగాణ ప్రజలకు కష్టపడే కార్యకర్తలకు ఇది ఒక స్ఫూర్తి వాళ్ళకు ఒక మోటివేషన్ కోసం ఇచ్చినట్టుగా ఈ ఈ ఉన్నాయి ఒకసారి ప్రజలు చాలా సంతోషిస్తున్నారు కష్టపడితే ఏదో రోజు తప్పకుండా వారికి దొరుకుతుంది అనే దానికి నిదర్శనం ఓకే అభ్యర్థుల ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము దానికోసమే అత్యంత దయాకర్ విషయంలో కావచ్చు విజయశాంతి విషయంలో కావచ్చు మాట కట్టుబడి ఇచ్చాము సామాజిక సమీకరణాలు అన్ని కూడా ఈక్వేషన్ పరిగణలోకి తీసుకుని అన్నారు ఓకే శంకర్ నాయక్ విషయానికి వస్తే కూడా ఇది మాట్లాడుకున్నారు దాని ప్రకారం వెళ్ళారు ఇప్పుడు ఇతర పార్టీలో చూస్తే ఆశా గారు లో సత్యవతి రాథోడు గారికి నెల క్రితమే విప్పుగా ప్రకటించారు విప్పుగా పదవీ కాలం అయిపోతున్న సమయంలో విప్పుగా ప్రకటించడంలో కేసీఆర్ గారు మళ్ళీ సత్యవతి రాథోడ్ గారిని కొనసాగిస్తారనే ఒక ఆలోచన వచ్చింది సరే తర్వాత మన దయా ఇరపల్లి దయాకర్ రావు గారు ఆశించడం అదేవిధంగా సడన్గా సరే దాసో శ్రవణ్ గారు కూడా మంచి వ్యక్తే

అందుకే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు బీసీ సామాజిక వర్గంలో జరుగుతున్న రాజకీయంగా జరుగుతున్న మరి అన్యాయాన్ని బ్యాలెన్స్ చేయాలనే ఆలోచనతో ఉన్నప్పుడు ఇతర పార్టీ వారు కాంగ్రెస్ పార్టీ లైన్ లో నడవాల్సి వస్తుంది సత్యవతి రాత్రుడు గారిని తీసేసి శివణ్ గారిని తెర సడన్ గా తీసుకొచ్చారు సో ఒక గిరిజన మహిళకు ఆశ పెట్టి మరి గతంలో కష్టపడ్డ మరి సత్యవతి రాజు గారికి ఒక విధంగా అన్యాయం చేసినట్టే కేసీఆర్ గారు కేసీఆర్ గారికి మరి రేవంత్ రెడ్డి గారికి పోల్చుకుంటే కేసీఆర్ గారు రాత్రి తీసుకునే నిర్ణయానికి పొద్దున కట్టుబడి దీని అదే అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడిగా మరి ఎన్నికల ముందు కష్టపడ అంటే అధికారులు రాకముందు బీఆర్ సత్యవతి రాధోడికి ఇస్తే గనక ఈ విధంగా మాకు మహిళా క్యాండిడేట్ ఉంటుందని చెప్పి మీరు విజయశాంతి పేరు తీసుకున్నారు ఇంకొక పేరు ఇంకొక ప్రశ్న కూడా నాయక ఏంటంటే తెలంగాణ అంటే జాతీయ పార్టీలు ఏ రాష్ట్రాల అధికారంలో ఉన్నా పార్టీ ఇక్కడ ఉన్న అధికారంలో చక్రం తిప్పేది మొత్తం అధిష్టానమే అనేది సో ఇక్కడ కూడా క్లియర్ కట్ గా అదే తెలుస్తుంది ఏ చిన్న విషయం వచ్చినా సరే ఢిల్లీ వెళ్ళడం ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం ఇక్కడ ఏదైనా జరగకపోతే లాబింగ్ ఢిల్లీ నుంచి జరిపించుకోవడం అక్కడ నుంచి మనకి ఆన్సర్ అనేది రావడం చూస్తున్నాం ప్రతిదీ ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీతో మారడం ఒకవేళ ఇక్కడ కష్టపడిన వ్యక్తులకి తగి తగినటువంటి ప్రాధాన్యం కలగకపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం దాని గురించి కూడా మాట్లాడదని చెప్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి వరకు కూడా హాట్ హాట్ గా ఉన్నటువంటి అంశం ఏదైనా ఉందంటే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరు అనేది చాలా పేర్లు ప్రముఖంగా వినిపించే ఉన్నటువంటి మూడు స్థానాలు నాలుగు స్థానాలు ఒకటి సిపిఐకి ఇచ్చారు దాని గురించి కూడా మాట్లాడదాం అది కూడా ఇచ్చిన మాట కట్టుబడే మేము ఇచ్చామని ఆన్సర్ అయితే వస్తుంది దాని గురించి కూడా మాట్లాడదాం ఎస్ సార్ మనం పూర్తి స్థాయిలో ఢిల్లీ హస్తాల్లోనే నడుస్తోంది ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉన్న ఏది కూడా ముఖ్యమంత్రి చెప్పిన విషయం కానీ లేదంటే ముఖ్యమంత్రి చెప్పిన పర్సన్స్ కానీ కాకుండా ఢిల్లీ స్థాయిలో ఎవరైతే లాబింగ్ చేసుకున్నారో అక్కడ ఎవరైతే మతనాలు చేసుకున్నారో అక్కడ ఎవరైతే ఆ దృష్టిలో పడ్డారో వారికి మాత్రమే అనుగ్రహం కలుగుతోంది అనేది అంటే ముఖ్యంగా ప్రతి పార్టీకి ఒక విధి విధానాలు ఉంటాయి కాన్స్టిట్యూషన్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అనేది నూట నలభై సంవత్సరాల చరిత్రగల పార్టీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడే పార్టీ ముఖ్యంగా పేద బడుగు బలిన వర్గాల సంక్షేమం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మరి నిబద్ధతని పనిచేసే పార్టీ అదేవిధంగా రాష్ట్రాలకు కొంత అంటే ముఖ్యమంత్రులకు కావచ్చు అదే అది పిసిసి గారి కావచ్చు కొంత స్వేచ్ఛ ఉన్నా అల్టిమేట్గా ఒక కుటుంబ ఒక కుటుంబం మొత్తం కూర్చొని నిర్ణయాలు తీసుకునే దాంట్లో కాంగ్రెస్ పార్టీ తన విధి విధానాలని మనం గతంలో చూసినాం ఈరోజు దళితులకు కానీ బీసీలకు కానీ లేదా గిరిజనులకు కానీ రాజకీయంగా సామాజికంగా పైకి తెచ్చిన పార్టీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రులుగా పిసిసి అధ్యక్షులుగా బీసీలకు అదేవిధంగా దళితులకు అవకాశాలు కల్పించిన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సో నిర్ణయాలు తీసుకునే దగ్గర ఎలాంటి తప్పిదాలు జరగకుండా మరి పార్టీ విధి విధానాలని కాపాడుకోవడంలో కాంగ్రెస్ పార్టీ దాన్ని కొంతమంది ప్రతిపక్షాలు కావచ్చు కొంతమంది మీడియా కావచ్చు తీసుకోవచ్చు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు విజయశాంతి వెళ్ళి సీఎం కలిసారా అన్నది ఒక ప్రశ్న నడుస్తోంది అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కదా రాష్ట్రంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు రాష్ట్రంలో గెలిచిన తర్వాత కనీసం సీఎం కూడా కలిగినటువంటి వ్యక్తిని డైరెక్ట్ ఎమ్మెల్సీ గా మాట్లాడడం దాంట్లో ఎవరి పాత్ర ఏ విధంగా నడిచింది వేం నరేందర్ రెడ్డిని ఇవ్వాలి అని ప్రయత్నాలు కూడా తెలుస్తుంది అయినప్పటికీ సీఎం చెప్పిన మాటలు అది కాకుండా పై రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు తన ప్రతిపాదన అధిష్టానంలో చెప్పు రేవంత్ వేమ నరేంద్ర రెడ్డి గారి ప్రాముఖ్యత వారి కృషి పార్టీ బలోపేతంలో వారి నిర్బద్ధత వారి మరి ఏ టికెట్ ఆశించకుండా మరి ప్రభుత్వ ఏర్పాట్లో వారు చేసిన కృషి అన్ని ప్రభుత్వానికి అధిష్టానం దృష్టిలో ఉంది పేరు ప్రస్తావించేంత మాత్రాన మనం వేరే విధంగా ఆలోచించవద్దు ఏదేమైనా ఏమైనా గానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాయి కదా సీఎం గారు రేవంత్ రెడ్డి మారిపోతున్నారు మీ పార్టీలోనే సీఎం రేస్ లో అంటే రేవంత్ రెడ్డిని పక్కన పెట్టి సీఎం హోదాలో కూర్చోడానికి సిద్ధంగా ఉన్నారు బట్టి కావచ్చు కావచ్చు ఇట్లా కొంతమంది పేర్లు డైరెక్ట్ గా ప్రతిపక్షం చెప్తోంది కదా ఇప్పుడు ప్రతిపక్షాలు వారు చేసింది ఏం చెప్పుకోలేక కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఈ ప్రచారాలు వాళ్ళు ఆడుకుంటున్నారు తప్ప రెండోది కాదు రేవంత్ రెడ్డి గారు ఇటు రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో అతి తక్కువ సమయంలో వడివడిగా అభివృద్ధిని తన మార్కును చూపిస్తూ జాతీయ రాజకీయాలను కూడా శాసించే స్థాయికి ఎదిగే వ్యక్తి అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ మారుస్తుంది ఇవన్నీ అసత్య ప్రచారాలు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎవరు ఊహించని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో తెచ్చింది ఎవరంటే రేవంత్ రెడ్డి గారు కృషి కదా అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భట్టి గారు శ్రీధర్బాబు గారు మిగతా నాయకులు కేబినెట్ మంత్రులు అందరూ సమిష్టిగా ఈరోజు కష్టపడతా ఉన్నారు బయట ప్రచారానికి లోపల ఇంటర్నల్ గా జరుగుతున్న మరి యునైటెడ్ అంటే నేషన్స్ కి చాలా వ్యత్యాసం ఉంది నేను పార్టీలో అంతర్గతంగా అన్ని చూ నిర్ణయాలు చూస్తున్నాం కాబట్టి నాయకులు అందరూ సమిష్టిగా కృషి కృషి చేస్తా ఉన్నారు అహర్నిశలు ప్రజల కోసం వారు సమిష్టిగా కష్టపడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన ఇప్పుడు పద్నాలుగు నెలల్లో ఏ ఒక్కరోజు కూడా లీవ్ తీసుకోకుండా వేరే టూర్లు పెట్టుకోకుండా ఫ్యామిలీకి కూడా మరి పెద్ద ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రజల కోసమే ప్రతిక్షణం ఆలోచి ఆలోచిస్తూ మరి ప్రణాళికలు రూపొందిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు అలాంటి ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని ఒక్కరిని డిఫేమ్ చేస్తే కాంగ్రెస్ పార్టీ కొంచెం బలహీనపడాలనేది వాళ్ళ లక్ష్యం కేసీఆర్ గారు ఫార్మ్ హౌస్ లో పద్నాలుగు నెలల నుంచి ఫార్మ్ హౌస్ లో ఉన్నాడు వారు అక్కడ ఉండి రాష్ట్ర అభివృద్ధి కోసం అయితే సూచనలు ఇవ్వట్లే కేవలం రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ వారి కుటుంబ సభ్యులు ప్రాధాన్యత మైనార్టీ అమీర్ ఖాన్ గారికి ఇచ్చాము కదా అంటే ఫిరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన మాట ఏంటంటే ఎన్నికల్లో పాల్గొనే వారికి నామినేటెడ్ పదవులు రావు నామినేటెడ్ పదవులు కావాలనుకున్న వారు అభ్యర్థులను గెలిపించే దాంట్లో కృషి చేయాలనేది ఒక సంకేతాన్ని తీసుకెళ్లేదు ఆ సంకేతాలని కట్టుబడే అద్దంకి దాగర్ గారు మందుల సామ్యులు గారిని గెలుపు అత్యధికంగా యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించుకుని విజయశాంతి గారు మరి నిజాయితీగా వారు ప్రచారంలో పాల్గొన్నారు కాబట్టి వారికి ఈరోజు నిబద్ధత మీద ఉన్నారు కాబట్టి సహనంతో ఉన్నారు కాబట్టి వారికి అవకాశాలు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత దీపదాస్ నుంచి వెళ్ళిపోయి నటరాజన్ వచ్చిన తర్వాత చాలా మార్పులుంటాయి మారడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి ఎందుకంటే పార్టీలో మనం చూస్తుంటాం కాంగ్రెస్ పార్టీ అనే కానీ స్వేచ్ఛ హక్కు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మాట్లాడుతూ ఉంటారు ఓపెన్ గా మాట్లాడుతూ ఉంటారు ఇవన్నీ కూడా పార్టీ కాస్త నష్టం చేకూర్చే అంశాల కింద ఉన్నాయి సఖ్యత కొరబడుతుంది ఇవన్నీతో ఇంకొన్ని ఈక్వేషన్స్ తో నటరాజన్ అయితే రావడం జరిగింది వచ్చిన తర్వాత యువతకి ప్రాధాన్యత అని చెప్పి పదే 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 రాహుల్ గాంధీ చెప్తూ ఉంటారు యూత్ ని ఎంకరేజ్ చేయాలి యూత్ కి సంబంధించి డిక్లరేషన్స్ ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం మరి ఎందుకు ఇక్కడ ఈ క్వశ్చన్స్ వచ్చేటికి యూత్ కి ప్రాధాన్యత అంటే ఇప్పుడు ఒకటమ్మా ఇప్పుడు దీనిలో యూత్ కాందేవారు అదంకి దయాగర్ గారు యువకుడే శంకర్ నాయక్ గారు యువకుడే వేశాంతి గారు ఒక మహిళగా వారికి గుర్తింపు ఇవ్వడం జరిగింది ఇప్పుడు దీంట్లో మీరు ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఈ రోజు కార్పొరేషన్ ఇచ్చినాం కదా అదే విధంగా ఈ విప్పులందరూ ఇవ్వక కదా ఎమ్మెల్సీలందరూ అందరూ లే కదా కాంగ్రెస్ పార్టీ ఒక మార్పు కోసం ఈరోజు కేసీఆర్ లాంటి ఒక బలమైన నియంత నాయకుడిని మరి ఫామ్ హౌస్ పరిమితం చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో చూసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్న రీతిలో ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవడం కోసమే రేవంత్ రెడ్డి గారు మరి ఆ విధంగా మనం ముందు తీసుకెళ్లడం జరిగింది ఎన్నికల ముందు ఏ మాటలు అయితే హామీలు అయితే మేము ఇచ్చాము ఆ హామీల కట్టుబడి అన్ని ముందు తీసుకెళ్తా ఉన్నాం సమయంలోనే గత ప్రభుత్వానికి మాకు వ్యత్యాసం చూడండి వారు ఇచ్చిన ఏ ఒక్క హామీని కనీసం అంటే చర్చ రానియకుండా ఇయని హామీలు కేవలం ప్రచార అలబాటుల కోసం వాడు చర్చకి రాకపోవడానికి ప్రతిపక్షంగా మీరు కదా ఆనాడు బిఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ కదా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది ఇప్పుడు మీరు చేయని ప్రతి పనిని తులం బంగారం కావచ్చు వారికి ఇస్తానటువంటి స్కూటీస్ కావచ్చు ఇవ్వట్లేదన్న విషయాన్ని పదే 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 చెప్తూ ఉన్నారు దేశం దివాలా తీసింది సారీ రాష్ట్రం దివాలా తీసింది అనే దానికి కూడా రాష్ట్రం పరువు తీస్తున్నారని చెప్పి హరీష్ స్ట్రైట్ కామెంట్స్ చేస్తున్నట్టు వారు గతంలో ఏదైనా అమలు చేసిన పథకాలు ఉంటే చెప్పమానండి ఇంటికొక ఉద్యోగ భూమి ఇస్తామని చెప్పారు ఇచ్చారా ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇచ్చారా మరి దళితుల కుటుంబాలకు మరి అన్ని సామాజిక మనం సీఎం ఇస్తామని చెప్పారు ఎక్కడ ఏ హామీని నిలబెట్టుకోలేదు కానీ మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి హామీని అంటే ఇప్పుడు ఆర్థిక స్థితిగతులను బడ్జెట్ డెఫిసిట్ లో ఉండి కూడా ఇప్పటికే ఐదు హామీలు మేము అమలు చేసినాం మూడే మన ఏది మన రెండు వందలకే మన రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తున్నాం పది లక్షలకు ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని అమలు చేస్తున్నాం అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలకు ఇస్తున్నాం అదే విధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం అన్ని రంగాల్లో వారికి వ్యాపార రంగాల్లో ఎంఎస్ విషయానికి వస్తే గ్రాడ్యుయేట్ అండ్ ఉపాధ్యాయ ఎలక్షన్స్ మనం చూసాం ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఉన్న స్థానాన్ని కూడా పోగొట్టుకోవడానికి కారణం బీఆర్ఎస్ కంటెస్ట్ చేయకపోవడం వల్ల అంటున్నారు బీజేపీ ఏమో మా బలం పెరుగుతోంది కాంగ్రెస్ కి ఇంకా గ్రాఫ్ పడిపోతోంది అంటుంది యా ప్రజలు వాస్తవాలు తెలుసు ప్రజలు ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని పెట్టుంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచేది సో పోటీలో ని అభ్యర్థిని నేను పెట్టకుండా బీజేపీకి ఇండైరెక్ట్ గా టిఆర్ఎస్ సహకరిస్తా ఉంది కవిత గారిని బెయిల్ నుంచి అంటే బెయిల్ ఇచ్చి వారికి జైలు నుంచి విడిపించే క్రమంలో టిఆర్ఎస్ పార్టీ వారు కొన్ని ఒప్పందాలు జరిగిన మాట వాస్తవం పార్లమెంట్లో బీజేపీకి ఎనిమిది సీట్లు రావడానికి అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్సీలో కూడా బీజేపీ అభ్యర్థులు గెలవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా టిఆర్ఎస్ నాయకత్వమే కేసీఆర్ గారే సహకరి సహకారమే లేదంటే బీజేపీకి కింద మన కమిటీలు లేవండి వారి గురించి ప్రచారం కాబట్టి టిఆర్ఎస్ బిజెపి ఒప్పందాలు ఒకవేళ ఈ ఒప్పందమే నిజమే ఒప్పందాల ఫలితమే కవిత గారు బయట రావడం ఒప్పందమే నిజమైతే ఎలక్షన్స్ ముందు నుంచి మీరు చెప్తున్నటువంటి మాట అదే కదా ఒక పార్టీ మరొక రెండు పార్టీలతో ఉందని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ మీ విషయానికి వస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని చెప్పి మీరు చెప్తూ ఉంటారు అట్లాగైతే బీజేపీ ఇండైరెక్ట్ గా బీఆర్ఎస్ సపోర్ట్ చేసిన బీఆర్ఎస్ ఇండైరెక్ట్ గా బీజేపీ సపోర్ట్ చేసిన కాంగ్రెస్ అధికారంలోకి ఎట్లా వచ్చేది ఇప్పుడు టిఆర్ఎస్ గానీ బీజేపీ గాని దొంగే దొంగ అని అరసే రకం పార్టీలు అవి నిజంగా కేసీఆర్ గారు అంటే కేంద్రం ఏమనుకుంటది అంటే కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం ఉండాలని అనుకుంటది బీజేపీ వారు వారు స్వయంగా బలంగా లేని రాష్ట్రాల్లో కాంగ్రెస్ కాకుండా ఏ పార్టీ ఉన్నా సహకరిస్తుంది విధంగా ఇక్కడ కేసీఆర్ గారు కూడా బీజేపీ గారికి సహకరి బీజేపీకి సహకరిస్తేనే వారికి మనుగడ వారు చేసిన అవినీతులన్నీ కాపాడేది ఎవరు కాళేశ్వరం కావచ్చు భగీరథ కావచ్చు లక్షల కోట్ల ధనాన్ని ప్రజాధనాన్ని కొల్లగొట్టిన కుటుంబాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది బీజేపీ బీజేపీకి ఇండైరెక్ట్ గా మరి లబ్ధి రాజకీయ లబ్ధి దీనిలో కాంగ్రెస్ రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలు ఈ విధంగా ఒప్పందంతో వీటింగ్ వ్యవహరిస్తూ ఉంటే గనక మరి కాంగ్రెస్ విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యూషన్ ప్రజలకు అంటే మేలు చేసే విధంగా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలు సంక్షేమ పథకాలు రెండు ప్రజలకు అందించే దాంట్లో సక్సెస్ అయితే అదే మాకు బలం అదే మాకు అండ ప్రజలు ప్రజల అధినేతగా గా ఉన్నప్పుడు కేంద్ర పెద్దలను కలవడం కానీ లేదంటే పిఎం వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడం కానీ ఇవన్నీ లేవు అని చెప్పి మనం విన్నాం చూసాం కానీ రేవంత్ రెడ్డి స్టైల్ డిఫరెంట్ గా ఉంటుంది వెళ్తున్నారు కేంద్ర మంత్రులు కలుస్తున్నారు ప్రధానితో మీటింగ్ అవుతున్నారు అయినప్పటికీ కేంద్రం నుంచి ఎంత వస్తుందంటే తెలిసిన విషయం ఇప్పుడు కేసీఆర్ గారి ఆలోచన విధానాలు తన మన మనం రాజకీయంగా పది సంవత్సరాలు చూసినాం గల్లీలోనేమో బీజేపీతో పంచాయతీ పెట్టుకున్నట్టు వివాదాలు సృష్టిస్తున్నట్టు చేస్తారు ఢిల్లీకి పోయేసరికి మాత్రం ఆడ వంగి వంగి మరి ప్రణామాలు పెట్టి వారి దగ్గర తీసుకోవాల్సిన లబ్ధి అంతా తీసుకుంటారు వారి వారు అలా ఉంటేనే ప్రజల్లో మనం కూడా వారు సాగించగలుగుతారు కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ప్రతిదీ ఒక చర్చ ప్రతి విషయాన్ని సూక్ష్మంగా లోతులో మరి పరిశీలించిన తర్వాతనే ఒక నిర్ణయానికి వస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ రాష్ట్ర పురోగతి కోసం కానీ ఢిల్లీకి ఎన్నిసార్లు వెళ్ళగలుగుతాం అది మాకు ఉన్న స్వేచ్ఛ అదేవిధంగా రిజల్ట్ ఏంటి ఫలితాలు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి నిజంగా బీజేపీ వారు కొంత నష్టం చేస్తున్నమాట ఆర్థికంగా నష్టం చేస్తున్న మాట వాస్తవం వారు రేవంత్ రెడ్డి గారిని ఆర్థికంగా సహకరిస్తే మరి రే రేవంత్ రెడ్డి గారు పాతుకుపోతారనే కుట్ర కూడా ఉంది అందులో కేసీఆర్ గారు వెనుక నుంచి మోడీ గారితో అమిత్ షాతో రెగ్యులర్గా మాట్లాడుతుంటారు కాబట్టి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాట్లు విభజన చట్టంలో పొందుపరిచిన ఎలాంటి మరి నిధులు మనకు కేటాయించట్లేదు అటు ఆంధ్రకు చూస్తే మన ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి మన మూడు నెలల లోపే యాభై వేల కోట్లు మొదటి బడ్జెట్ లో అదే విధంగా రెండో బడ్జెట్ లో కూడా సమావేశాల్లో కూడా వాటర్ కేటాయింపుల విషయంలో కూడా డైరెక్ట్ గా ఏపీ సపోర్ట్ చేస్తుంది అని చెప్పి బిఆర్ఎస్ ఆర్గ్యూ చేస్తుంది కదా అటుపక్ష చంద్రబాబు వాటర్ని తరలిస్తూ ఉన్నారు అయినప్పటికీ రేవంత్ రెడ్డి మాట్లాడడం లేదు ఎందుకు ఈ విధంగా తెలంగాణ ప్రజలు నష్టం చేకూరుస్తున్నారు కేసీఆర్ గారు ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు గారు గతంలోనే కృష్ణా వాటర్ బోర్డు కేఆర్ఎంబి ఒప్పందాల్లో వీళ్ళు సంతకాలు చేసి వచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద ఏడవడం అనేది సబబు కాదు గతంలో వాళ్ళు ఒక ఒప్పందాలకు కట్టుబడిగా సంతకాలు చేసి రోజా గారు పెట్టిన మరి చేపల పులుసు తిని మరి జగన్ గారితోని మిలాఖత్తోని మరి ఎవరైతే రాష్ట్రానికి నీటి వాటాలల్లో నష్టం చేసిరో వారే ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద నిందలేయడం వారి అవివేకానికి వారి వదిలేస్తున్నాం ప్రజలు ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి వచ్చిన తర్వాత సెక్రటరీ రాహుల్ బొజ్జ గారు ఇప్పటికి ఢిల్లీకి నాలుగు సార్లు ఐదు సార్లు పోయి దాని మీద ఆ వివాదాన్ని గతంలో జరిగిన ఒప్పందాలకు మేము కట్టుబడి లేమని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాం మన రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటా ముందు తేల్చండి అని డిమాండ్ చేస్తున్నాం సో తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఉంటేనే అన్ని విధాలుగా బాగుంటుంది అంటున్నారు మీరు చెప్పినటువంటి ఎట్లా అనిపిస్తుంది రాష్ట్రంలో గత పది సంవత్సరాల్లో విద్యా విధానాన్ని మొత్తం నాశనం చేసి యువతకు విద్యార్థులకు పేద బడుగు బలిన వర్గాల విద్యార్థులకు విద్యకు దూరం చేసి ఉపాధి ఉద్యోగాలకు కూడా దూరం చేసింది ఎవరంటే టీఆర్ఎస్ పార్టీ బీజేపీ కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో టీఆర్ఎస్ దానికి వ్యతిరేక అంటే దానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర పురోగతికి కా మూలాలు ముఖ్యంగా యువత విద్యార్థులు సో బడుగు బలిన వర్గాలని మళ్ళీ విద్య వైపు అదేవిధంగా పోరాట స్ఫూర్తి వైపు ఉపాధి వైపు వారిని పయనించే విధంగా చేయాలని ఒక హై స్టాండర్డ్ ఎడ్యుకేషన్ పేదలకు అందించాలనే లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ యాభై ఐదు సుమారు పదకొండు వేల కోట్లతోని మరి రాష్ట్రం అంతటా నియోజకవర్గ నియోజకవర్గాల వారిగా మరి తక్కువ సమయంలో ఇది కానీ అమలు చేస్తున్నాం రాష్ట్రంలో ప్రతి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాం అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ లాగా అదేవిధంగా స్పోర్ట్స్ యువతలో పోరాట స్ఫూర్తిని మళ్ళీ స్పోర్ట్స్ లైన్ గచ్చిబౌల్లో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ప్రారంభించినాం సో అన్ని రంగాల్లో విద్యార్థుల్ని అటు అభివృద్ధి చెందిన దేశాలకు పోటీ పడే విధంగా వస్తుందని చెప్పి ఆశపడిన చాలానే ఉంది చెప్తారు ఫైనల్ గా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రతి కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాపాడుకోవడంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా కింది స్థాయి నుండి నామినేటెడ్ పదవులు మార్కెట్ కమిటీ చైర్మన్లు కావచ్చు గ్రంథాలయ చైర్మన్లు కావచ్చు కార్పొరేషన్ కావచ్చు కార్పొరేషన్ డైరెక్టర్లు కావచ్చు కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించడంలో కాంగ్రెస్ పార్టీ విజయవంతంగా ముందు సాగుతా ఉంది భవిష్యత్తులో కూడా అదే విధంగా గుర్తింపించే పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు మరి అంటే నిరాశ చెందాల్సిన అవసరం లేదు తప్పకుండా కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాపాడుకోవడంలో రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వ గణం మొత్తం మరి మున్ చిత్తశుద్ధి ముందుకు పోతూ ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో ప్రతి అవకాశం ప్రతి కార్యకర్త వచ్చే విధంగా ప్రణాళికలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ